Hi friends, God of masses నటసింహం నందమూరి balakrishna hattrick hit మూవీల తర్వాత నటించిన చిత్రం daku maharaj. ఈ చిత్రం ఈ నెల పన్నెండవ తేదీన రిలీజ్ కాబోతుంది. ఈ చిత్రానికి డైరెక్టర్ వచ్చేసి bobby kolli. ఈ మూవీకి సంబంధించిన రిలీజ్ ట్రైలర్ను, సెకండ్ ట్రైలర్ను ఈరోజు రిలీజ్ చేశారు. ఈ ట్రైలర్ ఎలా ఉంది అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ఈ మూవీకి సంబంధించిన ప్రతి ఒక్కటి ప్రమోషన్లో భాగంగా రిలీజ్ చేసిన ప్రతి ఒక్కటి కూడా ఆడియన్స్కి చాలా బ్రహ్మాండంగా నచ్చేసింది అనమాట. ఒకే ఒక సాంగ్ విషయంలో, ఐటెం సాంగ్ విషయంలో విమర్శలు అయితే వచ్చిందనమాట. మిగతా ప్రతి ఒక్కటి కూడా ఆడియన్స్కి చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకుంది. ఇక ట్రైలర్ విషయానికి వస్తే, ఫస్ట్ ట్రైలర్ రిలీజ్ చేసిన తర్వాత ఆ ట్రైలర్లో balakrishnaకు సంబంధించి ఒక చిన్నపాటి డైలాగ్ ఉంటుందన్నమాట. నానాజీ అనే ఒక డైలాగ్ తప్ప ఆ ట్రైలర్లో balakrishnaకు సంబంధించి ఆ పవర్ఫుల్ డైలాగ్స్ అంటూ ఏమీ ఉండవు అనమాట. అసలు ఆ ట్రైలర్ చూసిన తర్వాత చాలా బాగుంది. బట్ బాలయ్య డైలాగ్ లేకపోయేసరికి సినిమాలో కూడా బహుశా ఎలాగా ఉంటుందేమో అన్నట్టుగా నాకైతే అనిపించింది అనమాట. అసలు బాలయ్య సినిమాలకి వెళ్ళేదే balakrishna నోటి నుంచి వచ్చే పవర్ఫుల్ డైలాగ్స్ కోసం. అలాంటిది ట్రైలర్లో డైలాగ్ లేకపోవడం ఏంట్రా అని చెప్పేసి అస్సలు మైండ్ పోయిందనమాట. ట్రైలర్ ట్రైలర్ అయితే బాగా ఆకట్టుకుంది. ఇక రిలీజ్ ట్రైలర్లో డైలాగుల వర్షమే కురిపించేసినట్లుగా ఉందన్నమాట. రిలీజ్ ట్రైలర్లో చాలా బ్రహ్మాండంగా ప్రేక్షకులైతే రిలీజ్ ట్రైలర్ ఆకట్టుకుంది. బీజిఎం కూడా కాస్త డిఫరెంట్గా ఆడియన్స్కి చాలా బ్రహ్మాండంగా ఆకట్టుకునే విధంగా తమన్ బీజిఎం అయితే చాలా బ్రహ్మాండంగా ఇచ్చారనమాట. పదహారు కత్తిపోట్లు పడి పడినా, ఒక బుల్లెట్ గాయం పడినా సరే అంతమందిని చంపాడంటే అతను మనిషా ఏంటని చెప్పేసి రౌడీ ప్రశ్నించడం, చదవటంలో మాస్టర్ చేస్తారేమో నేను చంపటంలో మాస్టర్ చేశానని చెప్పేసి balakrishna పలికే డైలాగ్ అదుర్స్ అన్నమాట. అంతేకాకుండా రాయలసీమ నా అడ్డ అన్నట్లుగా బాలయ్య చెప్పడం, మంచి డైలాగ్స్ పడిపోయింది రిలీజ్ ట్రైలర్లో. విజువల్స్ కూడా చాలా బ్రహ్మాండంగా ఉందన్నమాట. ఈ చిత్రంలో ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ చాలా హైలైట్గా ఉండే విధంగా మనకు కనిపిస్తుంది అనమాట. ఈ ట్రైలర్లు చూసిన తర్వాత అసలు బ్రహ్మాండంగా ట్రైలర్ అయితే ఆకట్టుకుంది. మరి చూద్దాం ఈ మూవీ ఆడియన్స్కి ఏ రేంజ్లో ఆకట్టుకుంటుంది అనేది. చాలా డిఫరెంట్గా బాలయ్యని చూపిస్తా అని చెప్పారు bobby kolli. అదే విధంగా మనకి ఈ రెండు ట్రైలర్లు కానీ ఆ టైటిల్ టీజర్ చూసినప్పటికీ మనకైతే అనిపిస్తుంది అనమాట. మరి చూడాలి ఈ నెల పన్నెండున రిలీజ్ కాబోతున్న ఈ చిత్రం ఎలాంటి హిట్ అందుకుంటుంది అనేది. ఖచ్చితంగా మంచి హిట్ అందుకునే ఛాన్స్ అయితే ఫుల్గా ఉందన్నమాట. ఆ రేంజ్లో ఈ మూవీ యొక్క ట్రైలర్ కానీ మిగతా ప్రమోషన్లో భాగంగా రిలీజ్ చేసిన ప్రతి ఒక్కటి కూడా ఆకట్టుకుందనమాట. ఫ్రెండ్స్, మీరు రిలీజ్ ట్రైలర్ చూస్తారు కదా, రిలీజ్ ట్రైలర్ ఎలా ఉంది, ఈ సినిమా ఎలా ఉండబోతుంది అనేది మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.